ఇక లక్ష్మి తండ్రితో, నాకంటే ఎక్కువ ఆయన నరకం చూశారు. వాడెవడో నువ్వు ఇచ్చిన కట్నం కోసం ఆయన్ని మోసం చేసి పెళ్లిపీటల మీద కూర్చోబెడితే ఆ రోజు ఆయన నీ ఆరోగ్యం కోసం నా మెల్లో తాళి కట్టారు. ఆ రోజు ఆ రోజు ఆయన వెళ్ళిపోతే అయిపోయేది. కానీ నీ వల్ల ఆయన నా మెల్లో తాళి కట్టేశారు. ఆయన మోసం చేశారు అంటున్నారు. నిజంగా మోసం చేసే వాళ్ళైతే నా కోసం ఇలా తిండి తిప్పలు లేకుండా నా కోసం మన ఇంటి ముందు నిల్చోవలసిన అవసరం ఉంటుందా చెప్పండి నాన్న. నువ్వు మొన్నటి నుంచి మహోన్నతమైన వ్యక్తి, మహానుభావుడు, మన చేనేత కార్మికుల్ని ఆదుకున్నాడు అన్న వ్యక్తి వీక్రాఫ్ట్ ఓనర్ మరెవరో కాదు కాదు నాన్న, నా భర్త. మన ఊరి మొత్తాన్ని ఆదుకున్న వ్యక్తి ఆయన. నలుగురికి మంచి చేయాలి అనుకున్న వ్యక్తి తన భార్యను ఎందుకు ఇబ్బంది పెడతారు నాన్న? ఆయన కూడా నాలా బాధితుడే నాన్న అని లక్ష్మి చెప్తుంది వాళ్ళ నాన్నతో. ఇక యమున గారు ఎవరో అని మీరు నమ్మడం లేదు కదా అని చదువుకున్న ఒక అమ్మాయిని పిలిచి వీక్రాఫ్ట్ వెబ్సైట్లో ఫ్యామిలీ ఫోటోని ఒకటి తీసి అందరికీ చూపించమని అంటుంది లక్ష్మి. అందరూ అది చూసి షాక్ అయిపోతారు. డబ్బున్న వాళ్ళకి మంచి మనసు ఉండడం చాలా అరుదు. ఇక విహారీ వాళ్ళని క్షమించమని అందరూ ఆదికేశవులకు చెప్తారు. దూరం నుంచి చూస్తున్న సహస్ర బావని లక్ష్మిని ఒకటి చేసేలా ఉన్నారు. అదే జరిగితే ఆ లక్ష్మిని ఇక్కడే చంపేస్తా అని అనుకుంటుంది. అందరూ ఆదికేశవులకు సర్ది చెప్తారు. కనకాన్ని నా కన్న కూతుర్లా చూసుకుంటా, మాతో పంపించండి. నా కొడుకు నా కోడలు లేకపోతే బతకలేదు. జోల పట్టి అడుగుతున్నా, వాళ్ళకి ఒక వాళ్ళని ఒకటి చేయండి, మాతో పంపండి అని అంటుంది యమున. ఆదికేశవులు విహారీ వాళ్ళని క్షమించమని అడుగుతాడు. ఇంకోసారి కనకం బాధపడకుండా నేను చూసుకుంటా అని విహారీ మాటిస్తాడు. ఇక మరోవైపు లక్ష్మిని ఇక బతకనివ్వను అని సహస్ర గన్ను తీసి షూట్ చేసే ట్యాంక్కి పద్మాక్షి వచ్చి సహస్రని ఆపుతుంది. బలవంతంగా సహస్రని తీసుకెళ్లి లాగిపెట్టి కొడుతుంది. అమ్మ నీకు లక్ష్మి గురించి బావ గురించి తెలుసా అని అంటే అంతా తెలుసు అని పద్మాక్షి అంటుంది. నాకు నీకంటే దాని మీద ఎక్కువ కోపంగా ఉంది, కానీ దేవుడు నీకు గర్భసంచి లేకుండా చేశాడు. ఆ లక్ష్మికి సరైన శిక్ష ఏంటో తెలుసా? నీ బిడ్డ దాని కడుపులో పెరిగేలా చేసి ఆ బిడ్డకు నిన్ను తల్లిని చేస్తా అని అంటుంది పద్మాక్షి. యమున సంగతి ఇంటికి వెళ్ళి తేల్చుతా అని అంటుంది. ఇక ఆదికేశవులు కూతురు అల్లుణ్ణి కలిపి ఇంటికి తీసుకెళ్తాడు. మళ్ళీ విహారికి క్షమాపణ చెప్తాడు. నా ఆరోగ్యం కోసం నా కూతురి మెడలో తాళి కట్టారు అంటే దాని పూర్వజన్మ సుకృతం అని అంటాడు. ఇక యమునతో, అమ్మ ఇందాక నుంచి మీకు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలి అనుకున్నా, ఏమనుకోవద్దు. అప్పుడు మీ ఇంటికి వచ్చినప్పుడు మీకు మేనకోడలు ఉంది, తనే మీ కోడలు అన్నారు కదా, ఇప్పుడు నా కూతురు మీ కోడలు అంటున్నారు, ఏంటమ్మా అని అడుగుతాడు ఆదికేశవులు. యమున తడబడుతుంటే విహారి తల్లితో నిజం చెప్పడానికి ఎందుకు భయపడుతున్నావమ్మా, ఇక నుంచి మామయ్య వాళ్ళ దగ్గర ఏం దాచొద్దు అని ఆదికేశవులతో సహస్రకు తనకు పెళ్ళయిందని అంటాడు. ఆదికేశవులు గౌరీ షాక్ అయిపోతారు. మా ఇంట్లో వాళ్ళకి నా భార్య అంటే సహస్ర మాత్రమే అని తెలుసు, లక్ష్మికి నాకు పెళ్ళయిందని ఇంట్లో ఎవరికీ తెలియదు. అంతేకాదు మామయ్య, సహస్ర ఇప్పుడు గర్భవతి అని కూడా చెప్పేస్తాడు విహారీ. గౌరీ విహారి మీద అరుస్తుంది. ఇంత దారుణం చేస్తారా, అసలు మీరు మనుషులేనా అని తిడుతుంది. తప్పు చేశాను అని ఆదికేశవులు ఆవేశంగా కత్తి తీసుకొచ్చి విహారిని నరికేస్తాడు. తీరా చూస్తే ఇదంతా యమున కల.
నిజంగా చెప్తే ఇదే పరిస్థితి అని యమున అనుకుంటుంది. విహారి నిజం చెప్తా అంటే యమున ఆపి, తను కూడా నాకు కోడలే, ఎందుకంటే నాకు విహారి కాకుండా ఇంకో కొడుకు ఉన్నాడు అని చెప్తుంది యమున. మీకు ఇద్దరు కొడుకులా అని ఆదికేశవులు గౌరీ అనుకుంటారు. విహారి యమునతో ఎందుకమ్మా అబద్ధం చెప్పావు అంటే మీ ప్రేమ కోసం ఒక అబద్ధం ఆడాను అంటుంది. రేపటి రోజున నేను అన్నీ సర్ది చెప్పి సరిచేస్తాను, లక్ష్మి నిన్ను ఆ ఇంటికి కోడలుగా తీసుకువెళ్తా అని అంటుంది. వద్దమ్మా, మీ కుటుంబం నా వల్ల ముక్కలైపోతుంది, వద్దు అని అంటుంది లక్ష్మి యమునతో. ఏది ఏమైనా నువ్వు మా ఇంట్లో కోడలుగా అడుగు పెడతావు అని అంటుంది. మరి ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం.